హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి అని, బాగుంటారు అని కోరుకుంటూ ఇవాల్టి మన ఇంటి వంటని స్టార్ట్ చేద్దాం. ఇవాల్టి హెల్తీ రెసిపీ ఏంటి అంటే బోడ కాకరకాయ. ఇది కొన్ని ప్లేసెస్లో ఆ కాకరకాయ అని కూడా అంటారు. దీన్ని కర్రీ చేస్తారు, ఇంకా ఫ్రై కూడా చేస్తారు. ఏది చేసినా కానీ ముందుగా వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మామూలు కాకరకాయల్లా వీటికి పొట్టు అనేది తీయము, అలాగే కట్ చేసి వేస్తాం కాబట్టి వీటిని మనం నార్మల్ వెజిటేబుల్స్లా కడగకూడదు. కొద్దిగా వేడి నీళ్ళల్లో కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసి అందులో ఈ కాకరకాయలన్నీ వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై కోసం మెయిన్గా మనకు కావాల్సింది ఈ చిన్నుల్లిపాయ కారం. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. దానికోసం మనం ముందుగా 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ నువ్వులు, మన గుప్పెడంతా ఎండు కొబ్బరిని ఇలా చిన్నగా తరిగి తీసుకోవాలి. ఒక చిన్నుల్లిపాయ మొత్తం పడుతుంది. ముందుగా మనం ధనియాలు, నువ్వులు, కొబ్బరి, 1.5 స్పూన్ కారం వేసుకొని ఇది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఇందులో మనం చిన్నుల్లిపాయలు కచ్చపచ్చగా నలిగేటట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కాకరకాయ ఫ్రైలోకి మెయిన్గా టేస్ట్నిచ్చేది ఈ చిన్నుల్లిపాయ కారం అనమాట. దీని పక్కన పెట్టేసుకుందాము. ఆల్రెడీ మన వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా, నేను ఏ వంటని చేసినా కానీ దాంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ కంపల్సరీ షేర్ చేసుకుంటాను. అలాగే ఈ బోడ కాకరకాయలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనము వేడి నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయల్ని, వాటిని బాగా రుద్దుకొని కడగాలి. ఎందుకంటే పైన డస్ట్ ఎక్కువ ఉంటుంది వీటికి, వీటి పొట్టులో. అండ్ అలాగే మనం ఇలాగే పొట్టుతో సహా కట్ చేస్తాము, గింజలతో కూడా. గింజలు చాలామంది ఇష్టపడతారు, ఇందులో గింజలు చాలా క్రిస్పీగా ఉంటాయి, ఫ్రై అవుతాయి కాబట్టి. మనం నార్మల్ కాకరకాయలో గింజలు తీసేస్తాం కదా, అలా ఇందులో తీయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గింజలతోని ఇలా సన్నగా కట్ చేసేసి అన్ని పక్కన పెట్టేసుకోవాలి. అందరికీ తెలుసు కదా కాకరకాయ తినడం వల్ల మధుమేహంని కంట్రోల్ చేస్తుంది అని. అది ఎందుకో తెలుసా? ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. అలాగే ఇందులో ఉండే చారెంటిన్ అనే పదార్థము ఇన్సులిన్లా పనిచేస్తుంది. సో అందుకని మధుమేహం ఉన్న వాళ్ళకి కాకరకాయ తినడం వల్ల చాలా మంచిదని చెప్తారు. అండ్ అలాగే ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా, వయసుతో సంబంధం లేకుండా మధుమేహం అనేది చాలా మందికి వస్తుంది. కానీ చిన్నపిల్లలు కాకరకాయ ఇష్టంగా తినరు కదా. కానీ మనకి ఇది నార్మల్ కాకరకాయ కన్నా ఈ కాకరకాయ అనేది చేదు చాలా తక్కువ ఉంటుంది. ఇలా ఫ్రై చేస్తే అసలు చేదే ఉండదని చెప్పొచ్చు. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఎలాంటి పోపు దినుసులు అవసరం లేదు, ఇందులోకి డైరెక్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయని ఇందులో యాడ్ చేసుకొని మూత పెట్టకుండా వేయించుకోవాలి ఒక 10 నిమిషాల వరకు. తర్వాత ఇలా వేగిన తర్వాత మనం ఇందులో ఒక స్పూన్ అనేది సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి నీరంతా ఆవిరైపోయిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది జీర్ణక్రియకి ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాము. గ్యాస్, అజీర్ణం వంటి ప్రాబ్లమ్స్ని రాకుండా చేస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అలాగే రక్తశుద్ధి అయ్యేలా చేస్తుంది, చర్మ వ్యాధులు, మొటిమలు, చర్మానికి సంబంధించిన వ్యాధులు రాకుండా చేస్తుంది.
మనకి కాకరకాయ ఒక 70% వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఈ చిన్నుల్లిపాయ కారం ఏదైతే ఉందో అది యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు వేయించుకుంటే సరిపోతుంది. దీనివల్ల ఇంకొక అద్భుతమైన హెల్త్ బెనిఫిట్ ఏంటి అంటే ఇది లివర్ని శుభ్రపరిచి బలపరుస్తుంది. అలాగే టాక్సిన్స్ని తొలగించడంలో సహాయపడుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే అందరూ వినడానికే బాధపడే క్యాన్సర్, కానీ క్యాన్సర్ వచ్చిన పేషెంట్లలో 60% వాళ్ళ ఫుడ్ ద్వారానే తగ్గుతుంది. ఈ విషయం తెలుసా మీకు? ఈ బోడ కాకరకాయని వారానికి ఒకసారి తీసుకోవడం వల్ల క్యాన్సర్ కణాలని పెరగకుండా తగ్గిస్తుందంట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి బోడ కాకరకాయని. దొరికేది బయట చాలా తక్కువ టైం కాబట్టి వీలైతే తెచ్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.